ఇట్లా గువ్వలే మేసిన మోటి కర్రలు తన కోసినాదే బాలా చిన్నమ్మ. ఇట్లా కోసిన కర్రలు వాతలేసానే బాలా చిన్నమ్మ. అరే భక్తురాలు తల్లే. అట్లా చిన్న చిన్నగా పెట్టెలో రామాతానే చూసినది బాలా చిన్నమ్మ. అమ్మా చెలియామని, అక్కడ ఎరుపణములుగా చెడుబెడలుగా తీసుకొని ఆట పాడిన సమయమున ఆ తూర్పు బాగా చూడగారు వస్తున్నారు, చూద్దామమ్మా.
గాలి గోపురం ఎక్కి చూసెరా కనమద్దులేటి దేవుడు మద్దులే. కదిరి కోకిల వదిలి నాటురా కనమద్దులేటి దేవుడు మద్దులే. 1 2 3 డాములొచ్చరా కనమద్దులేటి దేవుడు మద్దులేటి.
రెండు మూడు పై డాములొచ్చరా కణమద్దులేటి దేవుడు మద్దులే. జొన్న చేనుకే చేరవచ్చరా కణమద్దులేటి దేవుడు మద్దులే. అలనాడు శీలం వారి కొండమ్మ కాడ బాల సంతానం ఇచ్చాను కదా. ఆమె ఇప్పుడు వాళ్ళన్న లేచిన జొన్న చేను పంట కబడ్దారిగా వెళ్ళినది. వాళ్ళన్న గారి మీద భక్తి శ్రద్ధలు ఎలా ఉన్నాయో తెలుసుకొని వచ్చేదను. అయినా ఇలాగపోతే చిన్నమ్మ గుర్తుపట్టవచ్చని గణమద్దులేసం మారి వేషం ఎలా ధరిస్తాడంటే, మారి వేషమే వేసినాడు రా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. పులి కత్తియో చేత పట్టేరా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. సద్ది ముట్టయ్యో భుజాన వేసా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. కమ్మిడి బంత భుజాన వేసా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. ముందర 300 గోవులు స్వామే గావించే గణమద్దులేటి. పక్కన 100 గొర్రెలు స్వామే గావించే గణమద్దులేటి. జొన్న చెనుకే తోలినడురా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. గణమద్దులేశం మారివేషం ధరించి ముందర 300 గోవులు గావించి పక్కన 100 గొర్రెలు గావించి ఆ చిన్నమ్ముండే జొన్న చేనుకి ఎగదోలినాడు. ఆ జొన్న చేను పంట అంతా ఆ గోవులు గొర్రెలు తొక్కిపాడు చేస్తున్నా మంచి పని చిన్నమ్మ కన్ను ఎత్తుగా చూడడం లేదు కదా. అప్పుడు గణమద్దులేటి స్వామి కోపం వచ్చి నిండు గోవునే పట్టినాడు రా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. పక్కల పక్కల పగల కొట్టేరా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. గిరగిర గిరగిర తిప్పినాడు రా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. కొట్టి కొట్టి కో దండమేసేరా గణమద్దులేటి దేవుడు మద్దులేటి. అప్పుడు
ఓ బాలా.
కొట్టకూడదా?
కొట్టద్దన్నయ్యా. నా నిండు గోగిని కొడితే గాన చాలా పాపములే. ఓయా ఓలన్నా.
గోవును కొట్టక పాపమా?
కొట్టద్దన్నయ్యా. గోగు చేసిన నేరములేమో నాతో తెలపన్నా. ఓయా ఓలన్నా.
గోవు చేసిన నేరమా?
కొట్టద్దన్నయ్యా. గోవింద బంగారు పైట హడ్డమేసనే బాలా సిన్నమ్మ. అరే భక్తురాలే దేవా. అవలన్నయ్యా.
అవునమ్మా.
ఈ నిండు గోగు ఏ పాపంలో చేసిందని ఇలా కొడుతున్నావు అవలన్న గారు? ఇలాంటి గోవులు కొట్టగా గోహత్య, నాలాంటి స్త్రీల కొట్టగా స్త్రీహత్య. ఈ గోగు చేసిన పాపమేమో అలాగే తెలపండి అవలన్నయ్యా.
గోవు చేసిన పాపం అడుగుతున్నావమ్మా?
అవునన్నయ్యా.
మీ అన్నగారి వేసిన జొన్న చేను పంట అంతా తొక్కిపాడు చేస్తున్నాయి కదమ్మా.
అవునన్నయ్యా.
దీన్ని చూసిన మీ అమ్మగారు లేదు మీ అన్నగారు ఏమైనా రమ్మా?
అవలన్న గారు, ఆ కదిరికోళ్ళ అన్నగారు సేమాన ఉన్నా కానీ ఈ జొన్నపంట పెట్టింది పెట్టినట్టే అంతా అలాగే ఉంటుందన్నయ్యా.
అంత సత్యవంతులా మీ అన్నగారు?
అవును అవలన్నయ్యా.
అయినా ఈ మంచి పని చేసే పని పాటలేంటివమ్మా?
అక్కడ ఇరుపణములుగా చెడుబిడలుగా తీసుకొని చిన్నగా జొన్న బిళ్ళ చిలకల బండి తయారు చేసుకుంటానన్నయ్యా.
పేరుకు మాత్రమే జొన్న బండి చిలకల్ల బండి, మనిషి కూర్చుంటే తట్టుకోగలదా?
మా అన్నగారిని వేడుకున్నా కానీ అలాగే ఉంటుందన్నయ్యా.
మాటి మాటికి మా అన్నగారు మా అన్నగారు ఒక్కసారి పిలిపించవమ్మా, చూసేదను.
అలాగే అన్నయ్యా. ఆలయమేలా అర్చన లీలా ఆరాధన లీలా ఆరాధన లీలా పతి దేవుడు పత సన్నిధి మించనిది వేరే కలదా? అదే పత సన్నిధి కాదా? అదే పరమాత్మము కాదా? ఆలయమేలా అర్చన లీలా ఆరాధన లీలా ఆరాధన లీలా. ఏ కొండ కొమ్మ పైన ఏ రాతి బొమ్మలోన దైవంబు దాగినట్టు గమనింతునేనా. ఏ కొండ కొమ్మ పైన ఏ రాతి బొమ్మలోన దైవంబు దాగినట్టు గమనింతునేనా. ఆ దైవమ నిజమగ ఉంటే అడగడగన తానై ఉంటే, ఆ దైవమ నిజమగ ఉంటే అడగడగన తానై ఉంటే గుడిలేల యాత్రలేలా. పతి దేవుడు పత సన్నిధి మించినది వేరే కలదా? అదే పత సన్నిధి కాదా? అదే పరమాత్మము కాదా? ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా ఆరాధనలేలా. పై పైన మెరపుల కోసం తమయించి గుడ్డిలోక మదిలోన వెలిగే అందం గమనింతునేనా. పై పైన మెరపుల కోసం తమయించి గుడ్డిలోక మదిలోన వెలిగే అందం గమనింతునేనా. ఈ లోకులతో పని ఏమి, పలుకాకులనంటేనేమి? ఈ లోకులతో పని ఏమి, పలుకాకులనంటేనేమి? నా స్వామి తోడు రాడా? పతి దేవుడు పత సన్నిధి మించినది వేరే కలదా? అదే పత సన్నిధి కాదా? అదే పరమాత్మము కాదా? ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా ఆరాధనలేలా. అన్నరారా నా దేవుడరావా మాయన్నలారా మాయన్నలారా. స్వామి భక్తురాలేయో మాటల విని పరుగున రావన్నా మాయన్నలారా.
అన్నయ్యా,
ఇక్కడ మామయ్య అన్నగారు
మా అన్నగారు ఈ సమయమందునని ఈ చోటుకి రాలేకపోయారన్నయ్యా.
ఆ మంచి దిగవచ్చి ఆ గోవులకు గొర్రెలకు కాపలా ఉండవమ్మా.
దిగవచ్చి అలాగే
ఈ గోవులు వాని మహిమ చూసేదవు.
అలాగే అన్నయ్యా.
జొన్న బండి చిలకల్లా బండి సామే గావించే కణమద్దులే. మట్టి ఎద్దుకు మాడి ఎద్దుకు ప్రాణాలే పోసే కణమద్దులే. వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల పాలుగొండ 16 వీధుల్లో మెరవన పోవమ్మ నా ముద్దు చెల్లెలా. చూసావమ్మా నా మాయ?
నీ మాయ కాస్తన కానలేకపోయాను కదన్నయ్యా. కరుణ చూడవయ్యా, వరము చూపవయ్యా, మురళీ మోహన నీల మేఘ శ్యామ, కరుణ చూడవయ్యా. మదిలోని స్మరణ తలచిన చాలుగా, మదిలోని స్మరణ తలచిన చాలుగా, పులిలే జింకలయే లెంకలుగా మారునా, పులిలే జింకలయే లెంకలుగా మారునా, నిరపమలీల నిలయాగయమయా. కరుణ చూడవయ్యా, వరము చూపవయ్యా, మురళీ మోహన నీల మేఘ శ్యామ, కరుణ చూడవయ్యా. 10,000 వందనాలన్నయ్యా.
సుఖీభవ చల్లగా వర్ధిల్లవమ్మా చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
నువ్వు అన్నట్టుగానే జొన్న బండి చిలకల్ల బండిని బంగారథంగా మార్చాను.
అలాగే అవునన్నయ్యా.
మట్టి ఎద్దుకు మాడి ఎద్దుకు ప్రాణాలు పోశాను.
ఆహా,
వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో తలంటి తల స్నానము చేసి ఆ చిలకల రథముకు పూజలు చేసి పాలుగుండ 16 వీధులు మెన్ను పోమ్మా చెల్లెల.
అవును. ఒక్క పద్దులతో చేసి పూజ చేసి అలాగే అన్నయ్యా.
అయినా ఒక మాట అమ్మా, ఏ కష్టం వచ్చినా అన్నయ్యని పిలువమ్మ, తక్షణమే వచ్చేదను.
ఏమన్నయ్యా? అలాగే అన్నగారు.
అలాగే వెళ్ళి వచ్చేదనమ్మా.
వెళ్ళరండి అన్నయ్యా.
మాటలాడుతా మాయ మాయరా కణమద్దులేటి దేవుడు మద్దులేటి. కదిరి కోకిల చేర వచ్చరా కణమద్దులేటి దేవుడు మద్దులేటి. తిరుపతి కొండకు చేర వచ్చరా కణమద్దులేటి దేవుడు మద్దులేటి.
అమ్మా చెలియామణి, మా అన్నగారు చేసిన చిలకల రథం ఎంత అందంగా చూడు తల్లి. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము. అది వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అది వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అదిగో నెత్తని వాసమకిన మునులకు వెంకటరమణ శంకర హరణ, వెంకటరమణ శంకర హరణ. అదిగో నెత్తని వాసమకిన మునులకు అదే చూడు అదే మృక్కుడు, అదే చూడు అదే మృక్కుడానందమయము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము. కైవల్య పదము శ్రీ వెంకనడమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము శ్రీ వెంకనడమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. పావింప సకల సంపద రూపమదిగో వెంకటరమణ శంకర హరణ, వెంకటరమణ శంకర. పావింప సకల సంపద రూపమదిగో పావను ములకెల్ల పావనమయము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ ఓ శ్రీదేవ. అదిగో ఆ, అదిగో గంటల మోగల చిలకల బండే కనులారా చూసి బాలా సిన్నమ్మ. ఇట్లా అమ్మరండే నా సెలియలారే, నా సెలియలారే, మా నా దాదులారే. నా దాదులతో నా సెలియలతో నా వెంట తీసినాది. ఇట్లా తల్లి ఉండ హద్దాల మేడకు తన సేరినాది. తల్లిగారు.
అమ్మా కుమార్తె.
జనని.
నీవు ఒంటరిగా వెళ్ళావు కదా?
అవును తల్లి.
ఇప్పుడు ఈ బండిలో వచ్చావు, బండి ఎక్కడిదమ్మా నీకు?
అద్దుగానే చేర్చర హద్దాల బండి.
అవునమ్మా.
ముద్దుగానే చేర్చరు ముత్యాల బండి.
అవును.
చిన్నగాను చేర్చరు చిలకల రథము తల్లి మా అన్నగారు.
ఇప్పుడు ఈ బండిని ఏం చేస్తావమ్మా నీవు?
మన పాలకొండ 16 వీధులమ్మడి మెరుగున వెళ్ళవచ్చుదనమ్మా.
అమ్మ, పలువురిలోన ఇది మెరివేని పలసన్న కాదమ్మా. అమ్మ నా చిన్న కూతురా.
ఏమమ్మా?
గోవింద, నలగరిలోన ఇది మెరివేని నగుబాట్లు పాలే. అమ్మ చిన్నాడా బిడ్డ.
ఏమి తల్లి?